Hi friends, ఈరోజైతే మేము మన విజయవాడ కాళేశ్వరం మార్కెట్ ఎదురుగుండా ఉన్న ఆంజనేయ విలాస్కి వచ్చామండి. ఇది ఆర్య వైశ్య భోజన హోటల్ అనమాట. ఇది మనకి పంతొమ్మిది వందల అరవై ఏడులో స్టార్ట్ చేశారంట. సరే, ఇక్కడ మీల్స్, వెజిటేరియన్ మీల్స్ టేస్ట్ చేద్దామని ఇక్కడికి వచ్చాము మనం. ఫస్ట్ మనం ఇలా లోపలికి వెళ్ళంగానే ఈ మన పెళ్ళిళ్ళలో ఉన్న బల్లలాగా అలా ఉన్నాయండి. ఫుల్ మొత్తం క్రౌడ్ మాత్రం ఫుల్గా ఉన్నారు. చూడండి, అంతమంది అసలు వెయిటింగ్ అనమాట. సరే, ఏదో చూద్దాం, టేస్ట్ చేద్దామని ఇక్కడికి వచ్చాం. ఈ మ్యారేజెస్లో మనకి బల్లల మీద ఎలా పెడతారో ఆ విధంగా ఉందన్నమాట, అంత లోపల సెట్టింగ్ అంతా. సరే, ఫస్ట్ ఇలా కూర్చోగానే ఆకేసారండి. ఆకేసి మనకి ఇలాగా ఈ ఫస్ట్ ఒకటి స్వీట్ అలా వేసారనమాట. ఇది రవ్వ కేసరి. నెక్స్ట్ ఈ ఈ ఆకుకూర పప్పు ఒకటి, ఈ వంకాయ కర్రీ, ఇంక ఈ చిక్కుడుకాయ కర్రీ ఇది. నెక్స్ట్ ఇది రోటీ పచ్చడి, ఈ విధంగా వేసారనమాట. ఈ రవ్వ కేసరి టేస్ట్ చేశానండి. అంత టాప్ ఏం కాదు, మామూలు ఆర్డినరీ. ఈ రైస్ వేసారనమాట ఇలాగా. ఈ రైస్ కూడా ఏంటంటే మనకి బాగా ఉడికిపోయింది. ఇది కొద్దిగా నెయ్యి వేసాను, నెయ్యి అని వేసారు ఒక అప్పడం. ఆ నెయ్యి అసలు అసలు నెయ్యి వాసన లేదనమాట. వేరే చోట తిన్నాం కానీ అంత నెయ్యి చాలా బాగుంటుంది. ఇక్కడ ఏమో నెయ్యి అంత అసలు ఏమీ బాగలేదు. ఈ కాకరకాయ ఫ్రై అండి ఇది. ఫుడ్ మాత్రం యావరేజ్ అండి, మాకేమంత టాప్ ఏమి అనిపించలా. సర్వీస్ కూడా అంతంత మాత్రంగానే ఉందండి. ఈ పబ్లిక్ చూస్తే మాత్రం ఫుల్గా వస్తున్నారు. అంటే ఈ ఏరియాలో మనకి ఎక్కడ ఇంకెక్కడ హోటల్స్ లేవు కాబట్టి వీళ్ళకే ఎక్కువ వస్తున్నారు ఇక్కడ. ఈ మనకి మీల్స్ ఏమో ఫుల్ మీల్స్ ఇది వన్ ఫార్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు అది కూడా. సరే, ఈ ఓవరాల్గా అయితే మాకు ఈ హోటల్లో భోజనం అంత టాప్ ఏమి అనిపించలేదండి. మీకు ఈ హోటల్ చూస్తే ఏమనిపిస్తుందో నా మాకు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని కొత్త కొత్త ప్లేసెస్ తెలుసుకోవడానికి మా ఛానల్ని మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Eat healthy, stay healthy. Thanks for watching.